నమస్కారం. మనకి కొన్ని నక్షత్రాల వాళ్ళు కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు వర్జించమని ఒక పరిశీలనలో తెలుస్తుంది. కాబట్టి ఈ రోజున రోహిణీ నక్షత్రం గురించి చెప్పుకుందాం. ఈ రోహిణీ నక్షత్రం వాళ్ళు పెరుగు, గడ్డ పెరుగు లాంటిది చాలా తక్కువగా తినాలి. అంటే పలసగా చేసుకుని మజ్జిగలా చేసుకుని తినాలి తప్ప గడ్డ పెరుగు తింటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అలాగే ఫ్రైలు అంటే వేపుళ్ళు కూడా చాలా తక్కువగా తినాలి. అలాగే ప్రతి సోమవారం శివాలయ దర్శనం చేయడం అనేటువంటి చాలా మంచిది. అలాగే వీళ్ళు బియ్యం దానం చేయడం, తరచుగా బియ్యం ఎవరికైనా ఉత్తములకు కానీ లేకపోతే ముష్టివారికి కానీ బియ్యం దానం చేయడం చాలా మంచిది. అలాగే ఆవులకి ఆహారం పెట్టడం తరచుగా. అలాగే తెల్లటి ఆవుకి శివాలయంలో తిరుగుతున్నటువంటి తెల్ల ఆవు కానీ తెల్ల ఎద్దు కానీ ఏదైనా ఉంటే ఆ తెల్ల ఎద్దుకి ఆహారం అందించండి నోటికి, చాలా గొప్ప ప్రయోజనం జరుగుతుంది. అలాగే నేరేడు మొక్కను నాటి దాన్ని వృద్ధి చేయండి. ఎప్పుడూ దాన్ని కొట్టద్దు, సంహరించద్దు. కొమ్మలు కానీ అలాగే చెట్టుని కానీ నరికేటువంటి ప్రయత్నం చేయకండి. అది ఎంత బాగా వృద్ధి అవుతుందో అంత బాగా మీ జీవితం వృద్ధి అవుతుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.